హాయ్ అండి, నమస్తే. Welcome back to Vihaan's Kitchen. ఈరోజు స్పెషల్ గోంగూర పచ్చిమిర్చి పచ్చడి. ఇందులో నేను కొంచెం కూడా ఆయిల్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఈ పచ్చడికి తెల్ల గోంగూర తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ రెండు మిక్స్, తెల్ల గోంగూర ఒక కట్ట అండ్ ఎర్ర గోంగూర ఒక కట్ట, అలా అయినా తీసుకోవచ్చు. గోంగూరని వలుచుకొని దాన్ని 4-5 సార్లు ఇసుక లేకుండా, ఇసుక మట్టి లేకుండా బాగా కడుక్కొని నేను డైరెక్ట్ మూకుడులో వేసాను. తర్వాత దానికి తగ్గట్టుగా ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మన గోంగూర క్వాంటిటీకి తగ్గట్టుగానే మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకొని గోంగూర అండ్ పచ్చిమిర్చి రెండింటిని యాడ్ చేసి మగ్గనిస్తున్నాను. డైరెక్ట్ మగ్గించేయచ్చు, మనం ఎటువంటి ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ అవి మగ్గుతుండగా నేను మిక్సీ జార్ క్లీన్ చేసుకొని అందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. చూడండి, పచ్చిమిర్చి అండ్ గోంగూర మగ్గుతుంది. బట్ అందులో ఉన్న ఆయిల్ వాటర్ అంతా సపరేట్ అయింది, ఎవాపరేట్ అయిపోయింది. మాడకుండా అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మాడకుండా పచ్చిమిరపకాయలు కూడా ఉడుకుతాయి. గోంగూర పచ్చిమిర్చి ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి మిక్స్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఆల్రెడీ వెల్లుల్లిపాయలు, జీలకర్ర యాడ్ చేసాం కదా, అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టి ఈ మిక్స్ చల్లారిన తర్వాత దీన్ని కూడా అందులో యాడ్ చేసి రివర్స్ మోడ్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. అంతే, గోంగూర పచ్చిమిర్చి పచ్చడి రెడీ. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. గోంగూర తినడం వల్ల శరీరానికి చాలా లాభాలు ఉంటాయండి. ఇందులో విటమిన్ సి ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది అండ్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇందులో కొలెస్ట్రాల్, ఇది గోంగూర తినడం వల్ల కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గోంగూర వల్ల చాలా లాభాలు ఉంటాయి. మీరు కూడా ఇంట్లో తయారు చేసి తినండి. ఇది పోపు వేసుకోవాలనుకుంటే పోపు కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇలానే తింటాం. Thank you, thanks for watching.
మీరు ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి రెసిపీతో. Until then, bye, see you later.